దేశంలోనే అతిపెద్ద రాతి గ‌ణ‌ప‌తి. ఐశ్‌వర్య గ‌ణ‌ప‌తిగా కొలిచే అతి ఎత్తైన గ‌ణ‌ప‌తి తెలంగాణలోని పాలమూరు జిల్లా తిమ్మాజీపేట మండలం ఆవంచ గ్రామంలో ఉంది. వ్యవసాయ క్షేత్రంలో ఉన్న ఈ బొజ్జగణపయ్య విగ్రహం 1000 ఏళ్ల పురాతనమైనది. ఒక్కసారి వీలు ఉంటే వెళ్ళి సందర్శించుకోండి. దేశంలోనే అతిపెద్ద రాతి గ‌ణ‌ప‌తి. ఐశ్‌వర్య గ‌ణ‌ప‌తిగా కొలిచే అతి ఎత్తైన గ‌ణ‌ప‌తి తెలంగాణలోని పాలమూరు జిల్లా తిమ్మాజీపేట మండలం ఆవంచ గ్రామంలో ఉంది. వ్యవసాయ క్షేత్రంలో ఉన్న ఈ బొజ్జగణపయ్య విగ్రహం 1000 ఏళ్ల పురాతనమైనది. ఒక్కసారి వీలు ఉంటే వెళ్ళి సందర్శించుకోండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणवन्दिताय गुणेशाय धीमहि। गुणातीताय गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणवन्दिताय गुणेशाय धीमहि। गुणातीताय।